జీ సెవెన్ న్యూస్కు స్వాగతం అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ఇంటికి ఒక ఓటు వేసి నన్ను ఆశీర్వదించమని నర్సీపట్నం స్వతంత్ర అభ్యర్థి బైపురెడ్డి భద్రాచలం ప్రజలకు విజ్ఞప్తి చేశారు మంగళవారం ఆయన గులగొండ మండలంలోని ఎర్రవరం చీడిగుమ్మల గ్రామాల మధ్య ఉన్న కాళీమాత శక్తిపీఠాన్ని దర్శించుకొని రోడ్ షో ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో రాష్ట్రాన్ని పరిపాలించిన ఎంతోమంది నాయకులను స్ఫూర్తిగా తీసుకుని రాజకీయాల్లోకి వస్తున్నానన్నారు జయాపజయాలతో పనిలేదని మొదటి ప్రయత్నంలోనే కనీసం పదివేల ఓట్లు తెచ్చుకుని భవిష్యత్తు నాయకునిగా ఎదగాలన్న లక్ష్యంతో ప్రజల మధ్యకు వెళ్తున్నానన్నారు ఇంటికొక ఓటు వేసి నన్ను ఆశీర్వదించాలని ఆయన కోరారు నా ఎన్నికల గుర్తైన పాదరక్షల గుర్తు ఇప్పటికే ప్రజల్లో ప్రాచుర్యం పొందిందని అయితే వ్యక్తిగతంగా నేను కనిపించాలని వారి ఆశీస్సులు పొందాలని రోడ్ షో మొదలుపెట్టానన్నారు నాలుగు రోజుల పాటు నాలుగు మండలాల్లో రోడ్ షో పూర్తి చేస్తామని ఆయన తెలిపారు నా ఏజెండ్ ఏంటంటే నర్సీపట్నానికి ఫ్యూచర్ లీడర్గా మారాలనేది నా ఉద్దేశం మంచి ఆశతో వస్తున్నాను గతంలో మంచి నాయకత్వం అనేది మన రాష్ట్రానికి ఇచ్చిన వాళ్ళు ఎంతో మందిని స్ఫూర్తిగా తీసుకొని ఈ ఎలక్షన్లో ప్రజల ముందుకి వాళ్ళ ఆశీస్సుల కోసం వస్తున్నాను కాబట్టి ఇంటికి ఒక ఓటుతోటి నన్ను నాకు సపోర్ట్ చేసి మంచి ఒక మినిమం పదివేల ఓట్లు వస్తే నేను ఎల్లకాలం ప్రజల ముందే ఉండి ప్రజల వాయిస్ వినిపిస్తూ మీకు సేవ చేసుకుంటూ ముందుకు వెళ్తాను జయాప్జయాలతో పని లేదు జయాప్జయాలతో పని లేదు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను ఇంతవరకు నా సింబుల్ జనాల్లోకి వెళ్ళిపోయింది కానీ నేను ఇంకా ఎవరికీ తెలియదు అందువల్ల అందరికీ కనిపించాలన్న ఉద్దేశంతో రోడ్స్ అందరికీ కనిపిస్తూ అభివాదం చేస్తూ వాళ్ళ బ్లెస్సింగ్స్ కోసం బయలుదేరుతున్నాను అండి ఈరోజు కవర్ చేస్తామండి రేపు నర్సీపట్నం మండలం ఎల్లుండి నాతోవరం నెక్స్ట్ లాస్ట్ డే పదో తారీఖున మాకవర్పల్లెం ఇలాగ నాలుగు రోజులు ఈ ప్రోగ్రామ్ని డిజైన్ చేసుకున్నామండి మీ ఓట్లు వేస్ట్ చేయకుండా అనవసరంగా ఏ పార్టీ వస్తే రాష్ట్రానికి మంచి జరుగుతుంది ఎవరు రావడం వల్ల ప్రజలకు మేలు జరుగుతుంది అని అనుకుంటున్నారో ఆ అభ్యర్థికి ఆ పార్టీకి మీరు సపోర్ట్ చేసి అధికారంలోకి తీసుకొచ్చే విధంగా మీ ఓట్లు వేస్తారని చెప్పేసి ప్రజలందరినీ కోరుకుంటున్నాను